విచారిస్తున్నారు. మరొక బ్రేకింగ్ కూడా అందుతోంది మనకి. రాళ్ల దాడి కేసు విచారణ తీరుపై టీడీపీ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. టీడీపీ నేతలని ఇరికించే ప్రయత్నం జరుగుతోందని ఆరోపించారు చంద్రబాబు. నిందితులకు టీడీపీ నేతలతో సంబంధం ఉన్నట్లుగా చిత్రీకరిస్తున్నారని, సీఎంకు భద్రత కల్పించలేని అధికారులను విచారణ నుండి తప్పించాలని ఆయన కోరుతున్నారు. ఈసీ పర్యవేక్షణలో సమగ్ర విచారణ జరగాలి అని చంద్రబాబు డిమాండ్ చేస్తున్నారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ఎంపీ రావు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎంపీ రావు, చంద్రబాబు నాయుడు ఇంకా ఏమన్నారు? టీడీపీతో సంబంధం ఉన్నట్లుగా ఆరోపిస్తున్నారు అని వాళ్ళు అనడానికి రీజన్ ఏంటి?
అంటే ఈ ఘటన అంతా కూడా సీఎం మీద రాయిదాడి జరిగిన ఘటన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం. ఆ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు ఉన్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి బోండా ఉమామహేశ్వరరావుని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు పోలీసు అధికారులు అంటూ కూడా టీడీపీ నిన్న సాయంత్రం నుంచి కూడా ఆరోపిస్తూ వస్తుంది. దాంట్లో భాగంగానే చంద్రబాబు కూడా కొద్దిసేపటి క్రితమే ప్రెస్ రిలీజ్ కూడా విడుదల చేశారు. అసలు ఆ రోజు ఘటన జరగడానికి కారణము పోలీసు భద్రతా వైఫల్యమే. మొదటి నుంచి కూడా టీడీపీ ఒకటే చెప్తుంది, పోలీసు వైఫల్యం వల్లే, భద్రతా వైఫల్యం వల్లే ఇదంతా కూడా ఘటన జరిగింది. సీఎం ఆ ప్రాంతం నుంచి వెళ్తున్నాడు అన్నప్పుడు కూడా పోలీసులు అలర్ట్గా ఉండకుండా భద్రతా లోపం వలన ఇదంతా జరిగింది. కాబట్టి అక్కడ పర్యవేక్షణలో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, స్థానికంగా అక్కడ ఉన్నటువంటి విజయవాడ ఏసీపీ కానీ, స్థానికంగా ఉన్నటువంటి సీఏ, సింగనగర్ సీఏ వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా టీడీపీ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. కేవలం ఈ కేసును పక్కదారి పట్టించేందుకు పోలీసులు బోండా ఉమాను దీంట్లో ఉన్నట్టుగా ఇరికించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాబట్టి విచారణ అంతా కూడా నిష్పాక్షిపతంగా దొరక జరగాలని చెప్పేసి టీడీపీ నేతలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. దీంట్లో భాగంగానే ఈ రోజు ఉదయమే వర్లరామయ్య సీఈఓ ముఖేష్ కుమార్ మీనా కూడా మెసేజ్ పెట్టారు. ప్రస్తుతం ఆ రోజు భద్రతా వైఫల్యానికి కారణమైనటువంటి అధికారులను పక్కకు తప్పించి ఈసీ నేతృత్వంలో పూర్తి స్థాయిలో విచారణ కొనసాగాలి, విచారణ జరిగితేనే దీంట్లో ఎవరు నిందితులు అనేది కూడా బయటకు వస్తుంది అనేది కూడా టీడీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. సాయంత్రం మరోసారి ఎన్నికల సంఘాన్ని కూడా టీడీపీ నేతలు కలిసి నిష్పాక్షిపాతంగా విచారణ జరగాలని చెప్పేసి కూడా కోరతామని చెప్పి కూడా టీడీపీ చెప్తున్నటువంటి పరిస్థితి.